జై మూలవాసి, జై మూలవాసి, జై మూలవాసి, జై మూలవాసి, జై భూమిపుత్ర, జై జేఎంఎస్.
జై మూలవాసి, జై మూలవాసి,
జేఎంఎస్ అనగా జంబుద్వీప మూలవాసి సమాజ్. గత పది సంవత్సరాలుగా ఈ జేఎంఎస్ ప్రతి గ్రామంలోనూ, మనం ప్రతి మండలంలోనూ, నియోజకవర్గంలోనూ ముందుకు తీసుకెళ్లే విధంగా అందరికీ వాట్సాప్ ద్వారా అన్ని ప్రోగ్రాం చేసి ముందుకెళ్తున్నాం. మరి ఈ జేఎంఎస్ అనగా జంబుద్వీప మూలవాసి సమాజ్ ప్రతి గ్రామంలోనూ ఒక కార్యాలయం ఏర్పాటు చేసి ముప్పై నుంచి నలభై మంది కార్యకర్తలు కనీసం ఒక రోజుకు ఒక అర్ధ గంట నుంచి గంట వరకు సమయాన్ని ఇచ్చి ఆ విలేజ్ గురించి చర్చించడం కానీ, అదేవిధంగా ఆ విలేజ్లో జరుగుతున్న అన్యాయాలు కానీ చర్చిస్తూ, అదేవిధంగా డెవలప్మెంట్ ఏ విధంగా చేయాలి, అక్కడున్న యువత ఏ విధంగా డెవలప్మెంట్ కావాలి, విలేజ్లను ఏ విధంగా పరిపుష్టం చేయాలి అనేది ఈ జేఎంఏ యొక్క జేఎంఎస్ యొక్క ముఖ్య ఉద్దేశం. రివర్స్ రివర్స్ ఆస్మాసిస్ పద్ధతిలో కింది నుంచి పైకి వచ్చే విధంగా ప్రతి ఏ దేశమైనా పల్లెల్లో చేసే ఉత్పత్తుల ద్వారా ఆధారపడుతుంది కాబట్టి పల్లెలను పరిపుష్టం చేసి వాళ్ళకు ఏ విధంగా బతకాలి, చేసే పనులు ఏ విధంగా ఉన్నతంగా చేయాలనేది ఈ జేఎంఎస్ యొక్క ముఖ్య ఉద్దేశం. మరి చాలామంది పేదల యొక్క భూములు కూడా అన్యాక్రాంతమై చాలామంది బాధపడుతూ ఎన్నో ఆస్తులున్నా కానీ చిన్న చిన్న పనులు చేసుకుంటూ బతుకుతున్నారు. ఈ జేఎంఎస్ వ్యవస్థ గ్రామంలో పటిష్టమై మండల వ్యవస్థ, అదేవిధంగా నియోజకవర్గ స్థాయి వ్యవస్థ, అదేవిధంగా జిల్లా స్థాయి వ్యవస్థ, రాష్ట్ర స్థాయి నుంచి సెంట్రల్ స్థాయి వ్యవస్థ దాకా ఏర్పడి వేల కొన్ని లక్షల మంది జేఎంఎస్లో కార్యకర్తలు ఉంటూ వారి యొక్క పరిపుష్టికి, అదేవిధంగా అన్యాయాలు జరగకుండా ఉండడానికి జేఎంఎస్ అనేది ముందుగా పోరాడుతూ ఉంది. సామాజిక రుగ్మతలను కూడా, మూఢనమ్మకాలను కూడా బట్టబయలు చేస్తూ సమాజంలో ఏ విధంగా ఉండాలి, దేన్ని నమ్ముకోవాలి, ఏ విధంగా దినచర్య ఉండాలి, ఏ విధంగా మనం బతకాలి, బతికించాలి అనే విధంగా ఈ జేఎంఎస్ ముందుకు తీసుకెళ్తుంది. ప్రతి గ్రామంలో కూడా ఈ జేఎంఎస్ కార్యక్రమాలు, అదేవిధంగా కార్యాలయాలు ఏర్పాటు చేసి ఆ గ్రామంలో జరిగే ఏ పార్టీ చూసినా, ఏ వ్యవస్థ చూసినా ఎక్కడ కార్యాలయాలు ఉండవు, కేవలం సెంట్రల్ లేకపోతే పెద్ద పెద్ద పట్టణాలు మాత్రమే ఉంటాయి. కానీ ఈ జేఎంఎస్ గ్రామంలో ఒక ఆఫీస్ ఏర్పాటు చేసి దాంట్లో ముఖ్యంగా పదకొండు మంది కార్యకర్తలను తయారు చేసి, అదేవిధంగా ఇరవై నాలుగు మినిస్ట్రీస్లను తయారు చేసి ప్రతి మినిస్ట్రీకి ఒక్కొక్కరిని యాడ్ చేస్తూ ఒక ఛానల్ లాగా ఏర్పడి ఎక్కడ కూడా ఒక్క అన్యాయం జరగకుండా చూసుకునే బాధ్యత జేఎంఎస్కి ఉంటుంది. జేఎంఎస్ అనేది వ్యక్తిగతంగా పోదు, ఒక సంస్థ పరంగా పోతుంది, సమిష్టి నిర్ణయం ఉంటుంది, సమితి నిర్ణయం ఉంటుంది. కాబట్టి జేఎంఎస్ను అన్ని గ్రామాల్లో ముందుకు తీసుకెళ్లాల్సిన అవసరం ఈ మన దేశానికి ఎంతో అవసరం ఉన్నది. ఇన్ని రోజులు ఏర్పడిన వ్యవస్థలు ఓ కేవలం వ్యక్తులను లేదా పార్టీలను, ఒక కులాన్ని మాత్రమే సపోర్ట్ చేసుకుంటూ దేశ అభివృద్ధికి తోడ్పడకుండా వారి వారి డెవలప్మెంట్ కోసం, స్వల స్వలాభం కోసం మాత్రమే ఏర్పడిన సంస్థలు మాత్రమే ఘంటాపథంగా చెప్పొచ్చు. ఎన్నో ఉదాహరణలు ఉన్నాయి. ఏ వ్యవస్థ చూసినా వారి వారి యొక్క కులానికో లేకుంటే వాళ్ళ యొక్క మతానికో వారి యొక్క పార్టీకో సపోర్ట్ చేసే విధంగా చెప్పారు, చే తయారు చేశారు. కానీ ఈ జేఎంఎస్ అనేది అందరినీ కలుపుకుంటూ అన్ని రాజకీయాలకు సంబంధించిన అన్ని మతస్థులు కానీ, కులస్తులు కానీ, అదేవిధంగా పార్టీల వ్యక్తులు కూడా జేఎంఎస్లో ఉండొచ్చు. ఈ జేఎంఎస్ అనేది నిరంతర ప్రక్రియ. కేవలం ఒక ఐదు సంవత్సరాలు వచ్చిన ప్రభుత్వం కాకుండా నిరంతర ప్రక్రియ కొనసాగుతుంది. ప్రతిరోజు కూడా దినచర్యలు ఉంటాయి. కాబట్టి ఈ జేఎంఎస్ అనేది మన దేశంలో ముందుకు రావడం అనేది ఎంతో ఆవశ్యకత. ఇన్ని రోజులు జరిగిన ఉద్యమాలు అన్నీ కూడా వదిలిపెట్టి అన్నిటికంటే ఉన్నత స్థాయిలో జేఎంఎస్ అనేది ముందుకు వస్తుంది. కాబట్టి అందరూ ఆదరించాలని మీ తెలంగాణ రాష్ట్ర జేఎంఎస్ కోఆర్డినేటర్ అండ్ కోఆర్డినేటర్గా మీకు వ్యక్తపరుస్తున్నాను. మరి ఈ జేఎంఎస్ నిర్మాణం త్వరితగతిన జరుగుతూ రాబోయే మన ఏ పల్లెటూరులో, ఏ విలేజ్లో, ఏ గ్రామాల్లో సమన్యాయం, మనుషులంతా ఒకటే అనే వ్యవస్థ జేఎంఎస్ వ్యవస్థ. నేడు వర్ణ వ్యవస్థ ఉంటూ కొందరు తక్కువ కొందరు ఎక్కువ అనే వ్యవస్థలు ఉన్నాయి. వాటికి సపోర్ట్ చేస్తూ కొన్ని నిర్మాణాలు కూడా జరిగినాయి. అవన్నింటినీ కూకటి పిల్లలతో పెకిలించగల ఏకైక సంస్థ మన జేఎంఎస్ సంస్థగా భావిస్తూ అందరూ కూడా ఈ జేఎంఎస్ను వారి యొక్క నరనారాయణ జీర్ణించుకొని నేను జేఎంఎస్ ఇంకా ఏమీ లేదు, జేఎంఎస్ ఈ దేశానికి అభివృద్ధి చెందించగల ఏకైక వ్యవస్థ అని నమ్ముతూ ఈ జేఎంఎస్ను నాకు పరిచయం చేసిన పెద్దలు భీమా నిశాంత్ గారు, అదేవిధంగా బత్తుల సిద్ధేశ్వరన్న గారు, జంబుద్వీపం గురించి ఎన్నో ప్రయత్నాలు చేసి డాక్యుమెంట్ తయారు చేసిన నందన్ రాజు గారు గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ భావజాలాన్ని చదువుకున్న వాళ్ళకు మాత్రమే, సమయాన్ని కేటాయించిన కేటాయించిన వాళ్ళకి మాత్రమే అర్థమవుతుంది. మరి మిగతా జనాలు సమయం లేక వాళ్ళు వాళ్ళ కష్టాలు చేసుకుంటూ వాళ్ళు నిమగ్నమైపోయి నాకు ఇంత నేను ఇంత సంపాదిస్తున్నా ఇదే చాలా సరిపోతుంది, నేను బతుకుతున్నా కదా, ఇంకేం అవసరం లేదనే విధంగా వారి కుటుంబం వరకే చూసుకుంటున్నారు. కానీ వాళ్ళ పిల్లల గురించి ఆలోచిస్తే ఈ జేఎంఎస్ అనేది ఎంతో అవసరం. ఈ జంబుద్వీప మూలవాసి సమాజ్ అనేది ఎంతో అవసరం వస్తుంది. మీ పిల్లల బాగు కోసం కానీ, సమన్వయం కోసం కానీ, ఒకరు కింది స్థాయిలో ఒకరు పై స్థాయిలో ఉండకుండా ఈక్వాలిటీ, ఏ పని చేసినా సమాన జీతం ఉండాలి. మరి ఒకరు భూమి పని చేస్తూ ఊడ్చే పని చేసే వాళ్ళకు తక్కువ జీతం, అదేవిధంగా మెంటల్గా ఓన్లీ రాతలు రాసే వాళ్ళకి ఎక్కువ జీతం ఉన్నది. ఇది ఎక్కడ వ్యవస్థ? మరి అందరు సమానంగా ఉండాలంటే ఈక్వల్ జీతాలు ఉండాలి కదా. సో డిమాండ్ అండ్ సప్లై విధంగా వాళ్ళని ఈ వ్యవస్థ అనేది కుళ్ళిపోయింది. మనకు ఇన్ని రోజులు ఏర్పడిన వ్యవస్థలన్నీ ఒక ప్రాంతానికో లేకుంటే ఒక కులానికో అంకితమైపోయి దేశాభివృద్ధిని ఒక గొడ్డలిపెట్టుగా మారినాయి. ఎప్పుడు కులాల మధ్యలో, మతాల మధ్యలో, మన బీసీలు ఎస్సీ ఎస్టీల మధ్యలో కొట్లాటలకు మాత్రమే అవి ఉపయోగపడుతున్నాయి. ఈ సెల్లుల్లో బంధించేసి ఆ సెల్లులు మాత్రమే వ్యవస్థ కాబట్టి ఈ జేఎంఎస్ను దేశాభివృద్ధికి, మన అభివృద్ధికి, సమన్యాయానికి అన్నిటికీ ఒక మంచి ఉదాహరణగా మంచి ఇక ఫైనల్ ఇదే దేశంలో ఫైనల్ జేఎంఎస్ అనేది ముందుకు కొనసాగుతుంది. మరి రాబోయే తరంలో మా పరిగి నియోజకవర్గంలోని తెలంగాణ రాష్ట్రంలో వికారాబాద్ జిల్లాలో పరిగి నియోజకవర్గంలో కార్యాలయం మన ఇరవై మూడు తారీఖు ఈ నెలలో జూన్ నెలలో ఓపెన్ చేస్తున్నాం. ఒక ఒక గ్రామాన్ని ఓపెన్ చేసుకుంటూ ఓటు కార్యకర్తలను ఏర్పాటు చేసుకుంటూ ఎక్కడ కూడా అన్యాయం జరగకుండా చూసుకోవాల్సిన బాధ్యత ఈ రాజకీయాలు అనేది తర్వాత విషయం, కానీ భావజాలం నేర్చుకోవాల్సిన, అదేవిధంగా మన బతుకులు బాగా ఉండడానికి, పల్లెలను విలేజ్లో డెవలప్ చేయడానికి మనం ముందుకెళ్దాం. జై జేఎంఎస్, జై మూలవాసి, జై భీమ్.
జై మూలవాసి.